రైట్, ఇప్పుడు మనతో జాయిన్ అయ్యారు ప్రతాప్ రెడ్డి గారు, బీజేపీ నాయకులు. నమస్కారం అండి ప్రతాప్ గారు.
నమస్కారం అమ్మా. నమస్కారం.
ప్రతాప్ గారు, తుర్క చెరువు కబ్జాకు సంబంధించి Raj News వెలుగులోకి తీసుకొచ్చింది. అక్కడ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిలో ఉన్నటువంటి ఈ చెరువుని ఆక్రమించి అక్కడ అక్రమ నిర్మాణాలు, ఫామ్ హౌస్లు, అలాగే డూప్లెక్స్ బిల్డింగ్లు కూడా కట్టుకొని పార్టీలు చేసుకుంటున్నటువంటి వైనము అక్కడ స్థానికులు చెప్తూ ఉన్నారు మనకి.
ఎందుకు సార్? లేదు, ఆల్రెడీ ఉందనుకున్నాం కదా సార్. లేదు, టెంపరీ.
సో ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటారు? ఓ పక్క హైడ్రా చాలా విగరస్గా వర్క్ చేస్తోంది, అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్నటువంటి హైడ్రా మరి దీన్ని ఎందుకు లైట్ తీసుకుంది అనుకుంటున్నారు?
ఎక్కడ కూడా అమ్మా మొత్తం ఇప్పుడు హైడ్రా పేరు మీద ఎవరైతే గరీబ్ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ముప్పై నలభై సంవత్సరాల నుంచి అక్కడ నివాసం ఉండి వాళ్ళు పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకుంటారో వాళ్ళ మీద వీళ్ళ ప్రతాపం చూపెడుతారు. కానీ కొత్తగా ఏదైతే ఇవాళ అక్రమానికి గురవుతున్నదో దాన్ని వైపు ఎవరు కూడా చూడట్లేదు. ఇదే మూసీ నదిలా ఇప్పటికీ నడుస్తున్నాయి. ఆ మూసీ నది పక్కకే ఉన్నది ఇదేది ఈ ఈ దొంతరపల్లి చెరువు, తుర్క చెరువు. దాంట్లో ఇంత బహిరంగంగా రోడ్డు పక్కనే ఉంటుంది అది. ఇంత బహిరంగంగా వాళ్ళు మట్టు పోసి అక్రమం చేస్తుంటే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా దాన్ని తప్పించుకుంటున్నది, కానీ ఎవరు కూడా దాన్ని బాధ్యత తీసుకోవట్లేదు. ప్రభుత్వ వైఖరి మొత్తం కూడా ఈరోజు ఎక్కడైతే వాళ్ళ వీళ్ళు మనకు వచ్చే అనుమానం ఏంటంటే వీళ్ళందరినీ కలుపుకొని వాళ్ళు కబ్జా చేస్తారు అనుకోవచ్చు ఒక మాట. ప్రభుత్వం మొత్తాన్ని కూడా వాళ్ళను వాళ్ళ కళ్ళు కప్పి చేస్తలేరు, వాళ్ళకి తెలిసి చేస్తారు అనేది మా అభిప్రాయం అది.
రైట్.